చాటంత మొగులాయ ఉయ్యాలో, కట్ట తెగిపాయ ఉయ్యాలో, మోటంత మొగులాయ ఉయ్యాలో, తెప్ప తెగిపాయ ఉయ్యాలో, కట్టమీది మైసమ్మ ఉయ్యాలో, ఆరమడిగినాది ఉయ్యాలో, పెద్ద కొడుకునైన ఉయ్యాలో, ఇయ్యవయ్య రాజ ఉయ్యాలో, పెద్ద కొడుకునిస్తే ఉయ్యాలో, పేరుకు ఎవ్వరు ఉయ్యాలో, నడుపు కొడుకునైన ఉయ్యాలో, ఇయ్యవయ్య రాజ ఉయ్యాలో, నడిపి కొడుకునిస్తే ఉయ్యాలో, నాకును ఎవ్వరు ఉయ్యాలో, చిన్న కొడుకునైన ఉయ్యాలో, ఇయ్యవయ్య రాజ ఉయ్యాలో, చిన్న కొడుకునిస్తే ఉయ్యాలో, ముద్దుకు ఎవ్వరు ఉయ్యాలో, పెద్ద కోడలనైన ఉయ్యాలో, ఇయ్యవయ్య రాజ ఉయ్యాలో, పెద్ద కోడల్నిస్తే ఉయ్యాలో, పేరుకు ఎవ్వరు ఉయ్యాలో, నడిపి కోడలనైన ఉయ్యాలో, ఇయ్యవయ్య రాజ ఉయ్యాలో, నడిపి కోడల్నిస్తే ఉయ్యాలో, నాకును ఎవ్వరు ఉయ్యాలో, చిన్న కోడలనైన ఉయ్యాలో, ఇయ్యవయ్య రాజ ఉయ్యాలో, చిన్న కోడలు నాగ ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో, తొట్లల్ల బాలునికి ఉయ్యాలో, అంగీలు తొడిగినవ ఉయ్యాలో, అప్పుడే తొడిగిన ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, తొట్లల్ల బాలునికి ఉయ్యాలో, పాలైన ఇచ్చినవ ఉయ్యాలో, అప్పుడే ఇచ్చిన ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, తలకన్న పోసుకోవే ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో, అప్పుడే పోసుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, బొట్టైన పెట్టుకోవే ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో, అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, పెట్టెల్ల చీరలు ఉయ్యాలో, కట్టుకోవే నాగ ఉయ్యాలో, అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, పెట్టెల్ల సొమ్ములు ఉయ్యాలో, పెట్టుకోవే నాగ ఉయ్యాలో, అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, నీళ్ళ కొరకు నీవు ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో, బిందె తీసుకొని ఉయ్యాలో, పోవలే నాగా ఉయ్యాలో, చీరలన్నీ తీసి ఉయ్యాలో, చుట్టబట్టలు చేసి ఉయ్యాలో, బంగారు బిందెను ఉయ్యాలో చేతబట్టినాది ఉయ్యాలో. ఆ నుంచి ఆ నాగ ఉయ్యాలో ఔషధి వాడలకు ఉయ్యాలో, ఔసలక్కర్లార ఉయ్యాలో నీళ్ళ కస్తారమ్మ ఉయ్యాలో. అప్పుడే తెచ్చినాము ఉయ్యాలో అగచూడు చుట్టలు ఉయ్యాలో, అకడూడు చుట్టలు ఉయ్యాలో ఇగ చూడు బిందెలు ఉయ్యాలో. ఆ నుంచి ఆ నాగ ఉయ్యాలో బాపన వాడలకు ఉయ్యాలో, బాపనక్కల్లార ఉయ్యాలో నీళ్ళ కస్తారమ్మ ఉయ్యాలో. అప్పుడే తెచ్చినాము ఉయ్యాలో అగచూడు చుట్టలు ఉయ్యాలో, అగచూడు చుట్టలు ఉయ్యాలో ఇగ చూడు బిందెలు ఉయ్యాలో. ఆ నుంచి ఆ నాగ ఉయ్యాలో కోమటి వాడలకు ఉయ్యాలో, కోమటక్కల్లార ఉయ్యాలో నీళ్ళ కస్తారమ్మ ఉయ్యాలో. అప్పుడే తెచ్చినాము ఉయ్యాలో అగచూడు చుట్టలు ఉయ్యాలో, అగచూడు చుట్టలు ఉయ్యాలో ఇగ చూడు బిందెలు ఉయ్యాలో. ఆ నుంచి వెళ్ళింది ఉయ్యాలో చెరువు దగ్గరికి ఉయ్యాలో, చెరువులో బిందేసి ఉయ్యాలో బుడబుడా ముంచింది ఉయ్యాలో. పాదాల మంటొచ్చే ఉయ్యాలో బుందె మునగది మామ ఉయ్యాలో, పాదాల మంటొచ్చే ఉయ్యాలో బిందె మునగది మామ ఉయ్యాలో. ఆసుంట బోనాగ ఉయ్యాలో బిందె మునుగుతాది ఉయ్యాలో, నడుముల మంటొచ్చే ఉయ్యాలో బిందె మునుగది మామ ఉయ్యాలో. ఆసుంట బోనాగ ఉయ్యాలో బిందె మునుగుతాది ఉయ్యాలో. నేనే మునిగే బట్టొచ్చే ఉయ్యాలో బిందె మునుగది మామ ఉయ్యాలో. అట్లట్ల పోయేటి ఉయ్యాలో ఆది పక్షుల్లార ఉయ్యాలో, ననుగన్న తల్లికి ఉయ్యాలో బిడ్డ లేదని చెప్పు ఉయ్యాలో, నా తోడి అన్నలకు ఉయ్యాలో చెల్లె లేదని చెప్పు ఉయ్యాలో. అట్టట్ల పోయేటి ఉయ్యాలో ఆది పక్షుల్లార ఉయ్యాలో, ననుగన్న తల్లికి ఉయ్యాలో బిడ్డ లేదని చెప్పు ఉయ్యాలో, నా తోడి అన్నలకు ఉయ్యాలో చెల్లె లేదని చెప్పు ఉయ్యాలో. తొట్లల్ల బాలునికి ఉయ్యాలో తల్లి లేదని చెప్పు ఉయ్యాలో, నా ప్రాణనాథునికి ఉయ్యాలో వందనాలని చెప్పు ఉయ్యాలో, నా ప్రాణనాథునికి ఉయ్యాలో వందనాలని చెప్పు ఉయ్యాలో.